అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. ప్రవీణ్ పగడాల విషయంలో చాలా విషయాల తర్వాత ఒక క్లారిటీ అనేది వచ్చింది. మొత్తానికి అది యాక్సిడెంట్ అని చెప్పి పోలీసులు చెప్పారు. అయినా సరే చాలా మంది పాస్టర్లు, ఈవెన్ ఆయన్ని అభిమానించే వాళ్ళు కూడా అది ఖచ్చితంగా హత్య అయి ఉంటుందని చెప్పి మరొకసారి వాళ్ళ ఆరోపణలు చేయడం జరుగుతుంది. అసలు దీని మీద natti kumar గారి కామెంట్ ఏంటి అనేది ఒకసారి మాట్లాడదాం. ఆయన నాతో పాటుగా ఉన్నారు. నమస్కారం సార్. సార్, పరిస్థితి ఏంటి అసలు? ఆయనది హత్య అంటారా లేకపోతే నిజంగా యాక్సిడెంట్ అనేది జరగడం వల్ల చనిపోయిందంటారా?
ఇప్పుడు ఒకటమ్మా, మనం నిమిత్త మాత్రమే. మనందరం ఏదంటే ఒక అంటే ఒక ఎలా జరుగుతుంది ఏంటంటే ఇన్వెస్టిగేషన్లో investigation is police department first. తర్వాత మనం ఈ జనాలు అంటున్న దాన్ని బట్టి అసలు ఏంటి ఆ డౌట్స్ క్రియేట్ చేసేదాకే తప్ప మనం ఏదో జస్ట్ ఇది అయిపోయింది అది అయిపోయింది అని చెప్పేటంత దూరం కాదు. కానీ నేను ఒకటి మాత్రం చెప్తున్నానండి, ప్రవీణ్ పగడాల గారిది ఇది ఒక మతంతో కూడిన పని. ఒక మ అంటే మతాల విద్వేషం, మత మత విద్వేషం కాకుండా ఉండాలి అంటే ఆ ఇన్వెస్టిగేషన్ జరగాలన్నారు. ఇన్వెస్టిగేషన్ జరిగింది.
అవును
ఇన్వెస్టిగేషన్ జరిగింది. వాళ్ళ మిస్సెస్ గారు కూడా మాట్లాడారు, మాకు ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం ఉంది, గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది, ప్లీజ్ మీరు ఎవరు కూడా రాజకీయం చేయొద్దు అని అన్నారు. బాగుంది, మంచి మాట మాట్లాడారు ఆమె. అలాగే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కూడా చాలా సీరియస్గా ఐజీ గారు ఐజీ గారు మొత్తం టోటల్గా ఆధ్వర్యంలో మొత్తం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దగ్గరుండి మాట్లాడు ఇవన్నీ జరిగాయి. ఆయన ఆధ్వర్యంలో మొత్తం టోటల్ ఇన్వెస్టిగేషన్ జరిగింది. ప్రతి మినిట్ టు మినిట్ ఇక్కడ ఇప్పుడు మనం తప్పించుకోవడానికి కావద్దు, ఎందుకంటే సీసీ ఫుటేజ్ ఉంది.
అవును
ఈ సీసీ ఫుటేజ్లో ఎక్కడ కూడా మనం మార్పులు చేసో ఇచ్చేసేస్తే ఇప్పుడు రేపు ఉదయం హైకోర్టుకి వెళ్ళినా, లేకపోతే రేపు సుప్రీంకోర్టుకి వెళ్ళినా, లేకపోతే రేపు ఇంకొక ఇన్వెస్టిగేషన్ వచ్చినా కూడా ప్రాబ్లం అవుతాయి, పోలీసులు బయట పడిపోతాయి.
తప్పు బయటపడిపోతుంది కదా.
కనుక ఇన్వెస్టిగేషన్ ప్రాథమికంగా చాలా సీరియస్గానే చేశారు. చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఆయన ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాల్ తాగిందని వచ్చింది. ఆయన ఆల్రెడీ ఆయన దాంట్లో నుంచే రిపోర్టు ఆల్రెడీ పేటిఎం అది మన ట్రాన్సాక్షన్ ఆయన అకౌంట్ నుంచే ట్రాన్సాక్షన్ జరిగింది, నెంబర్ వన్.
ట్రాన్సాక్షన్
అంటే ప్రాథమిక ఆధారంగా ఆయన మందు కొట్టాడు అంటానికి పోస్ట్ మార్టం, ఆయన ఆల్రెడీ పేమెంట్ చేశాడంటానికి ఆయన గూగుల్ పే కానీ సీసీ ఫుటేజ్ ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా ఒక దారిలోకి వస్తాయి.
అక్కడ సీసీ ఫుటేజ్లు కూడా ఉన్నాయి.
ఒక టోల్గేట్ దగ్గర పడిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ ఆల్రెడీ హాస్పిటల్లో వాళ్ళు వాళ్ళు ట్రీట్మెంట్ చేయదు అంటే హాస్పిటల్ అంటే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ అంబులెన్స్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూర్చోబెట్టి ఎవరైనా నిజంగా దెబ్బ తగిలిన తర్వాత రిటర్న్ వెళ్ళిపోతారు. ఆయన ఎక్కడికి వెళ్తున్నారు? హైదరాబాద్ హైదరాబాద్ నుంచి ఒక మీటింగ్కో దేనికో వెళ్తున్నారు, రిటర్న్ వెళ్తారు.
రాజమండ్రి.
ఎందుకంటే ఇది మంచిది కాదు, ఇప్పుడు ఇక్కడ దెబ్బ తగిలింది, మళ్ళీ ఇది ఇది మనం ఎలా వెళ్ళటానికి కరెక్ట్ కాదండి, నెంబర్ వన్. నెంబర్ టూ, అక్కడి నుంచి రామప్పాడు జంక్షన్లో పడిపోయారు, అక్కడ కూడా తీశారు. మళ్ళీ అక్కడ చూస్తే మూడు గంటలు పడుకున్నారు. మళ్ళీ ఒక ఎస్సీ గారు చూశారు, మళ్ళీ చూసి అబ్బాయి కూడా చూసి నీళ్ళు ఇచ్చారు, టీ ఇచ్చారు. ఇవన్నీ వాస్తవాలు, మన దాంట్లో దా దాపరికాలు లేవు. అక్కడి నుంచి కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి, లేకపోతే వైఫ్ అయినా ఫోన్ చేయాలా, లేకపోతే వైఫ్కి ఈయనైనా చేయాలా. ఆయన ఏ ఏరియాలో పడినా ఆ ఏరియాలో వేల మంది అభిమానులు ఉన్నారు.
వేల మంది అభిమానులు, not only is one. అలాంటప్పుడు అక్కడ మెసేజ్ పెడితే ఇమ్మీడియట్లీ వచ్చి ఆయన్ని బంగారంగా హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసి అక్కడ కూర్చోబెట్టి రెస్ట్ తీసుకొని పంపిస్తారు. Number one. Number two, already అక్కడి నుంచి మళ్ళీ చెప్పా చేయకుండా మళ్ళీ రాజమండ్రి వెళ్ళిపోయి రాత్రి పదకొండు నలభై నిమిషాలకు ఆయన చనిపోయాడు అనేది నిర్ధారణకు వచ్చింది. ఆయన ప ఆ లోతైన గొయ్యిలో పడిపోయారు అంటున్నారు. ఒక ఏడు ఫీట్లు గోతుంది. ఆ ఏడు ఫీట్ల గోతులో ఎలా చనిపోయాడు ఏంటనేది, మరి హార్ట్ ఏ ప్రాబ్లం అయిందో, ఆ తలకి ఇంజరీస్ జరిగాయి, కొన్ని కొన్ని జరిగాయి, ఆయన చనిపోయారు, రాయి తగిలింది చనిపోయారు అని అంటున్నారు.
రాయి రాయి తగిలింది.
ఓకే, ఇవన్నీ కూడా మొత్తం టోటల్ పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఇక్కడ క్రైస్తవ బోధకుడు ఒక ఆయన చనిపోతే క్రైస్తవ సమాజం మొత్తం టోటల్గా ఆల్రెడీ ఆయన చేసే ముందు చేసిన వ్యాఖ్యలు కానీ, ఆయనకు వచ్చిన బెదిరింపు కాల్స్ కానీ, ఆయనకు వచ్చే ప్రతి దానికి కూడా కొన్ని అనుమానాలకి తావైతాయి. కాబట్టి ప్రతి క్రైస్తవులు కూడా ఇది మర్డర్ అయి ఉంటుంది. ఎందుకంటే ఒక మతాన్ని ఆయన కించపరిచాడు, కొంతమంది ఆయనకి ఆయనకి థ్రెట్టింగ్ ఉంది, ఆయన ఆయన చంపుతామని బెదిరించారు, కాబట్టి ఈ ఇది ఇది మర్డర్ అయి ఉండొచ్చు అనేది మొత్తం టోటల్గా అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్. ఇప్పటికి కూడా చాలామంది రీఇన్వెస్టిగేషన్ చేయమని అడుగుతున్నారు, లేకపోతే హైకోర్టు కొంతమంది వెళ్తూ ఉంటున్నారు, కొంతమంది వచ్చి ఇది క్రైస్తవ సమాజం అడుగుతుంది. ఆ మత బోధకుడి కోసం ఎంతేరో లక్షలాది మంది క్రైస్తవులు బాధపడుతున్నారు, కన్నీరు పెట్టుకుంటున్నారు. రేపు గుడ్ ఫ్రైడే వచ్చింది, గుడ్ ఫ్రైడేకి ఏంటి మాకు బాధ, ఏంటి ఏంటి మాకు ఈ అవమానం ఏంటి, ఎందుకు క్రైస్తవులు అందరినీ ఇలాగ అవమానపరుస్తూ తాగుబోతలేనా, అందరూ తాగుబోతలేనా అని చెప్పి అనే పరిస్థితికి మాకు ఎందుకు వచ్చింది? దేవుడా నిజం ఎప్పుడు తీరుస్తావు, నిజం ఏ రోజు తీరుస్తావు? ఒక క్రైస్తవుడు, ఒక మత బోధకుడు తప్పు చేస్తే దేవుడు తప్పు చేసినట్టు కాదు, మత బోధకుడు తప్పు చేస్తే దేవుడు తప్పు చేసినట్టు కాదు. మీరు మధ్యంతరంలో వస్తున్నారు, వచ్చి డైరెక్ట్గా దేవుణ్ణి నమ్ముతున్నారు, మీరు తప్పు చేస్తే దేవుడు ఎందుకు తప్పు చేస్తాడు? కనుక దేవుడు ఏ దేవుడు తప్పు చేయడు, హిందూ are Muslim are Christian. మీరు చేసిన తప్పులకి మీ పాపం మీకు ఉంటుంది తప్ప దేవుడికి ఎందుకు వస్తుంది? Number one. Number two, వాళ్ళ మిసెస్ గారు ఇప్పటికైనా సరే క్రైస్తవ సమాజానికి క్రై ఒక క్రైస్తవురాలుగా, ఒక మత బోధకుడు భార్యగా మీరు చెప్పవలసిన మాట ఉంది. ఏముందంటే, నిజంగా ఆయన తాగే ఉన్నాడా? నిజంగా తాగుడు అలవాటు ఉందా? మీకు ఏమైనా ఇంటికాడ గొడవలు జరిగాయా? మీరు బయలుదేరే ముందు మొత్తం మీకు ఫోన్ చేశారా? అసలు మీరు కలిసి మాట్లాడారా? ఈ మొత్తం టోటల్గా ఏం జరిగింది? మీకు ఏమైనా సరే ఇంటర్నల్గా ఏమైనా గొడవలు జరిగాయా? అసలు ఏం జరిగింది అనేది సమాజానికి, క్రైస్తవ సమాజానికి ఈ డౌట్స్ క్లియర్ చేశారు. Before Good Friday before Good Friday మీరు నోరు విప్పి చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఇది క్రైస్తవ యావత క్రైస్తవ సమాజంకి మీరు మొత్తం టోటల్గా క్లియర్ కట్గా చెప్పవలసిన బాధ్యత ఉంది. మీ హస్బెండే కాదు ప్రవీణ్ పగడాల గారు, కొన్ని లక్షల మందికి బోధకుడు ఆయన. కనుక ఆయన తప్పు చేశాడా? నిజంగా తాగి అలా అలా ఉదయం నుంచి తాగుతూ వస్తాడా? అలా తాగుతూ ఉంటాడా?
మరి ఏదో మీరు దానికోసం క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి బాధకుడి కూడా ఇలాగే ఉంటాడు, ఇలాగే తాగుతారు, ఇలాగే చేస్తారు సోషల్ మీడియాలో చెప్తుంటే ఆ సోషల్ మీడియా ప్రతి క్రైస్తవుడు బాధపడుతున్నాడు, ప్రతి క్రైస్తవులు బా కన్నీరు పెడుతున్నారు. కనుక నేనేమంటున్నానంటే దయచేసి మీరు ఇమ్మీడియట్లీ మీరు మీరు ప్రెస్ నోట్ విడుదల చేయండి. ప్రెస్ నోట్ ద్వారా మీ హస్బెండ్ నిజంగా ఇవన్నీ చెప్పిన పోలీసు వాళ్ళు చెప్పిన నిజాలా, అవి ఏమైనా కొన్ని అబద్ధాలు ఉంటే మీరు హైకోర్టుకి వెళ్ళండి. అండ్ సపోర్ట్ క్రైస్తవ సమాజం మీకు సపోర్ట్ చేస్తుంది, మొత్తం యావత్తు క్రైస్తవులు మీకు సపోర్ట్గా ఉంటారు. మీకు మొత్తం టోటల్గా మీరు హైకోర్టుకి వెళ్తారా, సిబిసిఐడి విచారణ జరుగుతారా, లేకపోతే రీపోస్ట్ మార్టం అడుగుతారా, లేదు ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ అని అడుగు అంటారా అనేది మీరు చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు ఏం జరిగింది అనేది మీ నా మీ నోట్లో నుంచి మేము వినాలి తప్ప ఎవరో చెప్పినా అది నిజం కాదు.
ఎందుకు మరి ఇప్పటిదాకా
నేను చెప్పినా ఎవరు చెప్పినా ఆ రోజు ఇంటికా నుంచి వెళ్ళే ముందు ఏం జరిగింది, బిఫోర్ నైట్ ఏం జరిగింది, ఆయన బయలుదేరి రెండు సార్లు పడిపోయి కూడా మళ్ళా ఎందుకు ముచ్చు దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకు ఇంటికి వెనక్కి రాలేదు, ఎందుకు అంత డ్రింక్ చేస్తూ మరి డ్రైవింగ్ ఎందుకు చేశాడు, ఆ డ్రైవింగ్ చేస్తూ పడిపోతూ పడిపోతూ లెగిస్తూ కూడా మూడోసారి వెళ్ళిపోయి ముచ్చు దగ్గరికి రెండు దగ్గర ప్రాణం తప్పించుకున్నాడు, మూడో దగ్గర ప్రాణాన్ని తప్పించుకోలేకుండా పోయాడు, కనుక దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. కనుక దయచేసి మీరు ఆ ఒక్కటి నిజం బయట మాట్లాడవలసిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీయకుండా, క్రైస్తవులు ఈరోజు మీ మీద మీ మాట కోసం వెయిటింగ్ చేస్తున్నారు కాబట్టి క్రైస్తవ సమాజం కోసం మీరు మాట్లాడి బిఫోర్ గుడ్ ఫ్రైడే మాట్లాడవలసిందిగా నా మనవి. కనుక ఇది ఇన్వెస్టిగేషన్ కరెక్టా కాదనేది ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వాళ్ళు చెప్పారు. ఇన్వెస్టిగేషన్ మీద డౌట్స్ ఉంటే ఎవరైనా వెళ్ళొచ్చు. వాళ్ళ ఓన్ ఫ్యామిలీ ముందు వాళ్ళు మాట ఇప్పితే రెస్పాండ్ అయితే అసలు ఏది నిజం ఏది అబద్ధం అని తెలుస్తుంది. వాళ్ళు సిన్సియర్గా, నేనైతే అనుకుంటున్నా వెరీ సిన్సియర్, వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ అయితే సిన్సియర్గా ఇన్వెస్టిగేషన్ చేశారు, సిన్సియర్గానే జరిగిందని అనుకుంటున్నాను నేనైతే, ఇది నిజం అని అనుకుంటున్నా. కనుక నాది నాది నిజం అదే కాదు, ఆమె నిజం అబద్ధం చెప్పాలి. ఒకరు అబద్ధం చెప్పొచ్చు, అది మర్డర్ అని చెప్పుకోవచ్చు, నేను మర్డర్ కాదని నేను చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. మేబీ మా అనుమానాలు మాత్రమే. నివృత్తి చేయాల్సిన బాధ్యత వాళ్ళ వైఫ్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళది. కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ప్రాథమిక విచారణ ముందు పెట్టారు. మీ నిర్ణయం మీరు చెప్పండి, మీ నిర్ణయం బయట పెట్టండి. Thank you very much. Thank you.